BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. DYEO అనగా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పరీక్ష మే 25వ తేదీ జరిగిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ మే 25వ తేదీ జరిగినటువంటి DYEO పరీక్ష యొక్క ఇనీషియల్ కీ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. అభ్యర్థుల నుంచి అభ్యంతరాలు కూడా స్వీకరిస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి DYEO పరీక్ష ప్రశ్నాపత్రం చాలా కఠినంగా వచ్చిందని, మరి ఈ DYEO prelims నుంచి మెయిన్స్కు 1:50 నిష్పత్తిలో కాకుండా 1:100 నిష్పత్తిలో మరి అభ్యర్థులను ఎంపిక చేయాలని చాలామంది అభ్యర్థులు కోరుతూ ఉన్నారు. ఒకవేళ మీరు DYEO పరీక్ష రాసి ఉండి మరి ఇనీషియల్ కీని తర్వాత మీకు ఎన్ని మార్కులు వచ్చాయి అనేది చెక్ చేసుకోవాలనుకుంటే మీరు మొదటగా ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి psc.ap.gov.in అనే వెబ్సైట్ను ఓపెన్ చేయాల్సి ఉంటుంది. మరి ఈ వెబ్సైట్ని మీరు ఓపెన్ చేస్తే ఈ విధంగా ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఏపీపీఎస్సి వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇందులో అనౌన్స్మెంట్స్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇందులోనికి వెళ్తే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది initial key on screening test to the deputy education officer in AP education services అంటూ ఇక్కడ కనిపిస్తుంది. దానికి ఎదురుగా ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ క్లిక్ చేయండి. తర్వాత మీ యొక్క లాగిన్ అంటే యూజర్ నేమ్ పాస్వర్డ్స్ అడుగుతుంది. వాటన్నిటిని మీరు ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క లాగిన్లోకి వెళ్ళిన తర్వాత కీ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి మే 28వ తేదీ నుంచి అభ్యర్థులకు కావాల్సినటువంటి ఇనీషియల్ కీ అలాగే మరి Response Sheets అనేవి కూడా క్యాండిడేట్ లాగిన్లో ఇవ్వడం జరిగింది. మరి దీనికి అంటే డివైఈఓకి సంబంధించి ఏపీపీఎస్సి వెబ్ నోట్ అనేది విడుదల చేసింది. ఆ వెబ్ నోట్లో ఏముందో కూడా మనం ఒకసారి చూసినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మనకు వెబ్ నోట్ అనేది ఒక PDF లో డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. దీంట్లో ఉన్న సమాచారాన్ని మనం చూస్తూ ఉన్నాం. The commission has conducted the screening test for the post of DYEO in AP education service on May 25th forenoon. The initial key and individual response sheets are hosted on commission's website on May 28th, 2024. If any candidate wants to file objections on any questions or key, he she may file objections through the link provided. The objections for the candidates will be accepted from May 29 to May 31 for 3 days through online only. Objections would not be accepted through post or WhatsApp or SMS or phone or individual submissions or any other mode and objections received after due date shall not be considered అంటూ ఇవ్వడం జరిగింది. అంటే మే 25వ తేదీన పరీక్ష అయిపోతే మే 28వ తేదీ నుంచి Response Sheets అనేవి అందుబాటులో ఉన్నాయి. వీటిలో ఏమైనా తప్పులు ఉన్నట్టయితే వాటి మీద అబ్జెక్షన్స్ ను మే 29 నుంచి మే 31 వరకు యాక్సెప్ట్ చేయడం జరిగింది. అవి కూడా ఆన్లైన్లోనే. మరి ఈ అభ్యంతరాలన్నింటిని పరిగణించిన తర్వాత ఫైనల్ కీ అనేది విడుదల చేస్తారు. ఫైనల్ కీ వచ్చిన తర్వాత కొన్ని రోజులకు డివైఈఓకు సంబంధించినటువంటి ఫలితాలు విడుదల చేస్తారు. కాకపోతే ఈ ప్రిలిమ్స్ కు సంబంధించినటువంటి ఫలితాలు విడుదల చేసేటప్పుడు మరి 1:50 కాకుండా 1:100 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయాలి అని అభ్యర్థులు కోరుతున్నారు. మరి అభ్యర్థుల యొక్క డిమాండ్ నేపథ్యంలో మరి ఎమ్మెల్సీలు కూడా ప్రభుత్వాన్ని 1:100 నిష్పత్తిలో ఎంపిక చేయండి అంటూ ఇక్కడ మరి ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఇద్దరు ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు అలాగే ఐ వెంకటేశ్వరరావు కోరడాన్ని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గౌరవనీయులైన కార్యదర్శి గారికి విజయవాడ అంటూ ఇక్కడ మనకు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మే 25వ తేదీన డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ ప్రాథమిక పరీక్ష నిర్వహించారు. దాదాపు 15 సంవత్సరాల తర్వాత ఈ నోటిఫికేషన్ వెలువడింది. ఈ పరీక్షకు వేలాది మంది అభ్యర్థులతో పాటు సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులు కూడా పరీక్ష రాశారు. ఎన్నికల తర్వాత ఎన్నికల డ్యూటీ తదితర అంశాలతో ఉపాధ్యాయులు ఇబ్బందులను ఎదుర్కొన్నారు. దీంతో పాటు ప్రశ్నాపత్రం కూడా కొంత క్లిష్టతరంగా ఉన్నది. గతంలో గ్రూప్ 2 ప్రశ్నాపత్రం క్లిష్టంగా ఉన్నప్పుడు ప్రిలిమినరీ పరీక్ష నుండి మెయిన్స్ పరీక్షకు 1:100 అభ్యర్థులను అవకాశం కల్పించారు. అదే పద్ధతిలో డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పరీక్షకు కూడా ప్రిలిమినరీ పరీక్ష నుండి మెయిన్ పరీక్షకు 1:100 నిష్పత్తిలో అవకాశం కల్పించాల్సిందిగా అభ్యర్థుల తరపున కోరుతున్నాం అంటూ మరి ఇద్దరు ఎమ్మెల్సీలు ప్రభుత్వాన్ని కోరడాన్ని మనం చూస్తూ ఉన్నాం. దీంతో పాటు అభ్యర్థులు కూడా మరి 1:100 నిష్పత్తిలోనే డివైఈఓ పరీక్షకు ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ కి ఎంపిక చేయాలని కోరుతూ ఉన్నారు. మరి అభ్యర్థుల డిమాండ్ అలాగే ఎమ్మెల్సీలు ప్రభుత్వాన్ని మరి విన్నవిస్తున్నటువంటి కారణంగా మరి ప్రభుత్వం దీని మీద ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే మనం వేచి చూడాల్సిందే. మరి 1:100 నిష్పత్తిలో మరి అభ్యర్థుల్ని ఎంపిక చేస్తే చాలా మంది అభ్యర్థులకు మెయిన్స్ రాసే అవకాశం కల్పిస్తుంది, అవకాశం వస్తుంది. మరి మీ అభిప్రాయం ప్రకారం 1:15 లేదా 1:100 నిష్పత్తిలో డివైఈఓ పరీక్షకు ఎంపిక చేయాలా అనే అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది మరి ఏపీపీఎస్సీ డివైఈఓకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.